హలో బ్రదర్స్, నమస్తే, welcome back to our YouTube channel. Right, ఇప్పటి నుంచే మనం కంటిన్యూగా ఆప్షన్ బయింగ్కి సంబంధించిన స్ట్రాటజీల గురించి చెప్పుకోబోతున్నాం. ఓకే, నేనైతే పర్సనల్గా ఆప్షన్ బయింగ్ అనేది నేకెడ్గా రికమెండ్ అయ్యా. వీలైతే హెడ్జింగ్ తోటి ట్రేడ్ చేసుకోవచ్చు, లేకపోతే బరాబర్ స్టాప్ లాస్ పెట్టుకుంటా బ్రదర్ అని అనుకున్న వాళ్ళు ఇన్న మనీలతోటి ట్రేడ్ చేసి స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, మనం ఇక చెప్పుకునే స్ట్రాటజీలన్నీ కూడా నేను బ్యాక్ టెస్ట్ చేసిన స్ట్రాటజీలు, నేను ఫాలో అవుదాం అనుకుంటున్న స్ట్రాటజీలు. ఓకే, ఈ వీడియోలో మనం మోస్ట్ ఇంపార్టెంట్ స్ట్రాటజీ అదే parllal chanal అని చెప్పేసి అంటాం, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మన ఛానల్ మోటివ్ ఏంది ఫస్ట్ ఏంటండి, సొంతగా నేర్చుకోవడానికి, మీరు సొంతగా ఎదగడానికి నా వల్ల ఎంత వీలైతే అంత నాలెడ్జ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. ఓకే, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో కాకుండా సొంతగా ట్రేడ్ చేయడానికి మన స్ట్రాటజీలు అనేది మీకు ఉపయోగపడతాయి. ఓకే, కన్ఫ్యూజ్ కాకుండా మనం ట్రేడ్ చేయాలంటే మనకు సపోర్టివ్ రెసిస్టెన్స్ అనేది దొరకాలి. సపోర్టివ్ రెసిస్టెన్స్ అనేది మనకు దొరికితే ఎంట్రీ ఎక్కడ తీసుకోనో మనకు సింపుల్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ parllal chanal అనేది బెస్ట్గా మనకు సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది ఇస్తుంది. మరి అది ఏ విధంగా డ్రా అయ్యానో చూద్దాం. ఓకే, సింపుల్గా మనకు సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది ఇస్తుంది. మనకు ఎంట్రీ పాయింట్లు అనేది సింపుల్గా కన్ఫ్యూజ్ లేకుండా తీసుకోవచ్చు. ఇది ఈ విధంగా మనం ఇక్కడ క్లిక్ చేసేసి కిందికి వెళ్ళిపోతే parllal chanal అనేది మనకు దొరికింది. ఇది parllal chanal అని చెప్పేసి అంటాం. ఈ parllal ఛానల్లో ఈ హైలో ఉన్న గీత అనేది, ఓకే, ఈ హైలో ఉన్న గీత అనేది మనకు స్ట్రాంగ్ రెసిస్టెన్స్గా మనకు వర్కౌట్ అవుతుంది, పనిచేస్తుంది. ఈ డౌన్లో ఉన్న గీత అనేది మనకు స్ట్రాంగ్ సపోర్ట్గా పనిచేస్తుంది. ఓకే, ఇది గుర్తుంచుకోరి, పైన గీత రెసిస్టెన్స్, కింద గీత సపోర్టు, మధ్యలో గీత సబ్ సపోర్టు, సబ్ రెసిస్టెన్స్. దీన్ని ఏ విధంగా, దీని కండిషన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాం. ఇది నెగిటివ్ జోన్ అని చెప్పేసి అంటాం, ఇది పాజిటివ్ జోన్, ఇది పాజిటివ్ జోన్ అని చెప్పేసి అంటాం. ఓకే రైట్, ఇప్పుడు మార్కెట్ అనేది డౌన్ ట్రెండ్లో మనకు డౌన్ సైడ్ వ్యూ అనేది ఉన్నప్పుడు నెగిటివ్ జోన్లో కనుక ఓపెన్ అయితే మనం పుట్ ఆప్షన్ అనేది ఈ లెవెల్లో తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి, లేదా ఈ లో బ్రేక్ అయినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. డౌన్ సైడ్ అనేది ట్రేడ్ దొరుకుతుంది మనకు. రెండోది, పాజిటివ్ జోన్లో ఓపెన్ అయినప్పుడు మార్కెట్ పాజిటివ్గా ఉంది, బలంగా ఉంది అన్నప్పుడు ఈ లెవెల్లో కాల్ ఆప్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దాన్నే 0.5 లెవెల్ అంటారు. అప్ సైడ్ ట్రేడ్ అనేది దొరుకుతుంది మనకు, లేదా డైరెక్ట్ ఈ హై బ్రేక్ అయినప్పుడు, రెసిస్టెన్స్ బ్రేక్ అయినప్పుడు ట్రేడ్ అనేది తీసుకోవాలి. అప్ సైడ్ ప్రైస్ అనేది జోన్ బయట ఓపెన్ అయింది, రెసిస్టెన్స్ దాటి ఓపెన్ అయింది, మళ్ళీ ఇది రెసిస్టెన్స్ లోపలికి వచ్చేసింది ప్రైస్ అన్నప్పుడు డౌన్ సైడ్ అనేది ట్రేడ్ అనేది తీసుకోవాలి. ఈ లెవెల్లో రెసిస్టెన్స్ లెవెల్లో డౌన్ సైడ్ టార్గెట్లు అనేవి మనకు దొరుకుతాయి. ఇదే ప్రైజు సపోర్ట్ కింద ఓపెన్ అయ్యి అప్ సైడ్ వెళ్తూ ఉంటే ఈ లెవెల్కి వచ్చినప్పుడు ఈ లెవెల్లో అప్ సైడ్ ట్రేడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాల్ ఆప్షన్లో అప్ సైడ్ టార్గెట్లు అనేవి మనకు దొరుకుతాయి. ఓకే, ఇవి కండిషన్స్. రైట్, దీంట్లో స్ట్రిక్ట్ స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి, పెట్టుకుని ట్రేడ్ చేయాలి. స్టాప్ లాస్ అనేది ఇటు కొడితే ట్రేడ్ అనేది క్లోజ్ చేశారు. ఓకే, ఇక్కడ రెడ్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది. దీంట్లో మనకు ట్రేడ్ దొరికిందా దొరకలేదా సంబంధం లేదు. నెక్స్ట్ డే మనం ట్రేడ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. అయితే మనం ఏం చేయాలంటే ఈ క్యాండిల్ హై నుంచి లో వరకు ఒక parllal chanal అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, డ్రా చేసుకుంటే ఇప్పుడు మనకు హై వచ్చింది, లో వచ్చింది, అన్ని వచ్చేసింది. ఓకే, మనం ఏమనుకున్నాం, లో అనేది సపోర్టు, హై అనేది రెసిస్టెన్స్, ఈ మధ్యలో ఉన్న గీత అనేది సబ్ సపోర్ట్ సబ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకున్నాం. అయితే తెల్లారు ఏమైంది, మన స్టాప్ లాస్ ఇటు కొట్టింది, మన డైరెక్షన్లో సీదా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, డౌన్ సైడ్ వచ్చేసింది. మన ట్రేడ్ అనేది డౌన్ సైడ్ ఉండే డౌన్ సైడ్ వచ్చింది మార్కెట్. ఏమైంది, మనం లాస్ చేసి వచ్చింది. ఇట్లాంటి సందర్భాలు జరుగుతాయి కాబట్టి హెడ్జింగ్ మీద కొంచెం ఫోకస్ అనేది చెయ్యాలి. లేదా తక్కువ క్వాంటిటీ తోటి నేకెడ్ బయింగ్ అనేది చెయ్యాలి. ఓకే, స్టాప్ లాస్ అనేది సింపుల్గా హిట్ అనేది కొట్టేస్తుంది మార్కెట్. ఓకే, నువ్వు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక 2 గంటలు సైడ్ వేసి ఉంటే సరిపోతుంది. నీ స్టాప్ లాస్ 10-20 పాయింట్ల స్టాప్ లాస్ సింపుల్గా హిట్ అయిపోతుంది. రైట్, ఇప్పుడు ఏం చేస్తామంటే మనం పెద్ద గ్యాప్ డౌన్ అనేది ఓపెన్ అయింది కాబట్టి దీన్ని ఇండిపెండెంట్గా ట్రేడ్ చేయాలి కొన్ని సందర్భాల్లో. లేకపోతే మనం ఈ లో అనేది కొంచెమే బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి ఈ హై ఇదే విధంగా ఉంచి ఈ లోకు కలిసే విధంగా రెండు క్యాండిల్ కలిసే విధంగా ఇట్లా parllal chanal అనేది వేసుకోవాలి. ఓకే, తర్వాత ఏమైంది, ప్రైస్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, సపోర్ట్కు దూరంగా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, అప్ సైడ్ చేసింది ప్రైస్. ఓకే రైట్, మనకు పుట్ ఆప్షన్లో ఎంట్రీ ఎక్కడ ఉంటుంది, రెసిస్టెన్స్ దగ్గర. మరి సపోర్ట్ అనేది బ్రేక్ డౌన్ అయిపోయి ప్రైస్ దూరం ఏర్పడి మళ్ళీ పైన వస్తుంది కాబట్టి ఈ సపోర్ట్ కాస్త రెసిస్టెన్స్ అయిపోతుంది మనకు తెలుసు. బెస్ట్ ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది, ఈ రెసిస్టెన్స్కు ఎంత దగ్గరగా వస్తే అంత పర్ఫెక్ట్ ఎంట్రీ ఉంటుంది ఈ పుట్ ఆప్షన్లో. ఓకే రైట్, కొన్ని సందర్భాల్లో మనం ఏం చేయాల్సిన పరిస్థితి వస్తుందంటే మనకు తెలియనప్పుడు మనం ఏం చేయాలంటే తక్కువ క్వాంటిటీ తోటి ఈ విధంగా లైన్ దగ్గరకు వచ్చినప్పుడు తక్కువ క్వాంటిటీ తోటి ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇంకొంచెం మళ్ళీ ఆ లైన్ దగ్గరకు వచ్చినప్పుడు యావరేజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ లైన్ హైకి స్టాప్ లాస్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి కనుక మార్కెట్ డౌన్ అయితే మనకు ప్రాఫిట్, పెద్ద ప్రాఫిట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఓకే రైట్, ఇప్పుడు ఈ parllal chanal అనేది ఈ క్యాండిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి ఈ క్యాండిల్కు సపరేట్ వేసుకుందాం మనం. ఓకే, ఈ విధంగా యూజ్ చేయాలి దీన్ని. ఓకే, షిఫ్ట్ చేస్తా షిఫ్ట్ చేస్తా వెళ్ళిపోవాలి. ఇది డే క్యాండిల్కి చెప్తున్నా, మీరు 15 మినిట్ క్యాండిల్ పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది మీకు. రైట్, ఈ క్యాండిల్కు parllal chanal అనేది వేసుకుందాం. ఇది సపోర్టు, ఇది రెసిస్టెన్స్. రైట్, ప్రైస్ ఏమైంది, సపోర్ట్ కింద ఓపెన్ అయింది, అంటే ఇది సపోర్ట్ అనేది రెసిస్టెన్స్ కిందకి కన్వర్ట్ అయిపోయింది. మనం పుట్ ఆప్షన్ అనేది ట్రై చేస్తాం. ఈ లెవెల్లో స్టాప్ లాస్ అనేది ఇక్కడ పెట్టుకుంటాం. ఇది ఆప్షన్లు అయితే ఇక్కడ ఏమైంది చూడు ప్రైస్. ఇట్లాంటి సందర్భాలు చాలా జరుగుతాయి. రైట్, ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకున్నాం, మన స్టాప్ లాస్ హిట్ కొట్టేసింది. 10-20 పాయింట్లు స్టాప్ లాస్ కనుక పెడితే అది హిట్ అయిపోతుంది, అప్ సైడ్ వెళ్ళిపోయింది. బెస్ట్ పుట్ ఆప్షన్ మనం ఎక్కడ అనుకున్నాం మళ్ళీ ఈ లెవెల్, ఎందుకంటే దానికి ముందు రోజు రెడ్ క్యాండిల్ కాబట్టి ఈ లో బ్రేక్ అయినా పుట్ ఆప్షన్ తీసుకోవాలి, లేదా ఈ సెంటర్ లైన్ దగ్గర దొరికితే మన పుట్ ఆప్షన్ అని తీసుకోవాలని చెప్పిన కదా మీకు. ఎందుకంటే అది కూడా రెసిస్టెన్స్ లాగా పనికిస్తుంది, సబ్ రెసిస్టెన్స్ సబ్ సపోర్ట్. ఏమైంది, ఈ 0.5 లెవెల్ దాకా పోయింది, అప్ సైడ్ ఒక స్పైక్ ఇచ్చింది, మళ్ళీ 0.5 లెవెల్ నుంచి డౌన్ సైడ్ రావడం అనేది మొదలుపెట్టింది. ఈ లెవెల్లో మన పుట్ ఆప్షన్ అని ఎంట్రీ అనేది వస్తుంది. ఈ హైకి ఏదైతే హై పెట్టిందో ఆ హైకి స్టాప్ లాస్ అనేది మనం పెట్టేసుకుంటే ఫస్ట్ టార్గెట్ మనకి ఇది, సెకండ్ టార్గెట్ అనేది డౌన్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకే, 1:2 1:3 ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ ట్రేడ్ అనేది స్టాప్ లాస్ ఇటు కొట్టి ఇక్కడ మనకి ఎంట్రీ అనేది పర్ఫెక్ట్ ఎంట్రీ అనేది ఇచ్చింది. ఓకే, ఇట్లాంటి సందర్భాలు జరుగుతాయి మార్కెట్లో.
మన డైరెక్షన్లో పోయినట్టే పోయి రివర్స్ డైరెక్షన్లో వచ్చి మన స్టాప్ లాస్ మొత్తం దీన్ని, మన ప్రీమియం మొత్తం దీన్ని మనం ఎగ్జిట్ కొట్టిన తర్వాత మన డైరెక్షన్లో పోతుంది. రైట్, ఇప్పుడు ఈ క్యాండిల్ అనేది ఇండిపెండెంట్గా ఏర్పడ్డది కాబట్టి దీని లో అనేది బ్రేక్ చేసింది కాబట్టి దీనికి షిఫ్ట్ చేస్తాం మనం parllal chanal. రైట్, ఇప్పుడు ఏం చేస్తాం, ప్రైస్ అనేది లో బ్రేక్ అయినప్పుడు ట్రేడ్ తీసుకుంటాం డౌన్ సైడ్, లేదా ఈ 0.5 లెవెల్ దగ్గర దొరికినప్పుడు ట్రేడ్ అనేది తీసుకుంటాం. మనకేం అర్థం కాకపోతే ఏమనుకున్నాం మనం, దానికంటే ముందు రోజు రెడ్ క్యాండిల్ అయితే మన ప్రొడక్షన్ వైపు ట్రేడ్ తీసుకోవాలని మనం అనుకుంటే తక్కువ క్వాంటిటీలో ట్రేడ్ తీసుకుని ఆ ప్రైస్ మన లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు ఇంకొక లాట్ యావరేజ్ చేస్తే సరిపోతుంది. రైట్, అయితే నెగిటివ్ జోన్లో ఓపెన్ అయింది. మనం చెప్పుకున్నాం నెగిటివ్ జోన్ పాజిటివ్ జోన్ అని చెప్పేసి. ఈ నెగిటివ్ జోన్లో ఓపెన్ అయింది, మనకు బెస్ట్ ట్రేడ్ పుట్ ఆప్షన్ ఏడ దొరుకుతుంది, ఈ లెవెల్లో దొరుకుతుంది. కానీ అక్కడికి వచ్చిందా, రాలేదు. అక్కడ నుంచి రివర్స్ అయిపోయి మళ్ళీ ఈ లో అనేది బ్రేక్ చేసింది. ఈ లెవెల్లో పుట్ ఆప్షన్ అనేది మనం ఎంట్రీ అనేది ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత ఏమైంది, మనకు టార్గెట్ అనేది ఇచ్చేసింది, డౌన్ సైడ్ మూవ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇది కూడా సపరేట్ అయిపోయింది క్యాండిల్ కాబట్టి, అది కూడా రెడ్ క్యాండిల్ కాబట్టి దానికి కూడా ఈ parllal chanal అనేది వేసుకుంటాం. ఇప్పుడు ప్రైస్ అనేది ఏమైంది, నెగిటివ్ జోన్లో ఓపెన్ అయింది. నెగిటివ్ జోన్లో ఓపెన్ అయింది, ఏమైంది, ఈ లో బ్రేక్ చేసిందా పుట్ ఆప్షన్ తీసుకోనికి చేయలేదు. ఏమైంది, ఈ లెవెల్కి వచ్చింది, 0.5 లెవెల్కి వచ్చింది. అక్కడ పుట్ ఆప్షన్లో మనం ఎంట్రీ అనేది ఇస్తాం, స్టాప్ లాస్ అనేది ఆ స్వింగ్ హైకి పెట్టేసుకుంటాం. ఏమైంది ఇక్కడ స్టాప్ లాస్ అనేది ఇటు కొట్టేసింది, పాజిటివ్ జోన్లోనే క్లోజ్ ఇచ్చింది మార్కెట్. ఇక్కడ మన స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది. ఓకే, ఇవన్నీ కూడా మనం సొంతగా చేస్తున్నాం ట్రేడ్లు. ఓకే, ఇవన్నీ కూడా ఫాలో కావాలి, ఈ parllal chanal మాత్రమే ఫాలో అయినాం. రైట్, ఇప్పుడు ఈ క్యాండిల్ అనేది దీని మధ్యలోనే ఓపెన్ అయింది కాబట్టి ఈ parllal chanal గెలకాల్సిన అవసరం లేదు, ఇదే విధంగా వస్తే సరిపోతుంది. ఈ పైన ఉన్న గీత రెసిస్టెన్స్, కింద ఉన్న గీత సపోర్ట్, మధ్యలో ఉన్నది sub resistance, sub support. Negative zone open అయ్యి పాజిటివ్ జోన్లో క్లోజ్ ఇచ్చింది కాబట్టి సెంటిమెంట్ అనేది పాజిటివ్ ఉంటుంది. ఈ 0.5 లెవెల్ అనేది సపోర్ట్ లాగా పనిచేస్తుంది ఇప్పుడు, ఎందుకంటే మార్కెట్ పాజిటివ్ జోన్లో ఉంది. అదే నెగిటివ్ జోన్లో ఉంటే రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది. రెసిస్టెన్స్ బ్రేక్ చేసుకుని అప్ సైడ్ వచ్చి పాజిటివ్ జోన్లో క్లోజ్ ఇచ్చింది కాబట్టి నెక్స్ట్ డే ఇక్కడ కాల్ ఆప్షన్లో ఎంట్రీ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆప్షన్ సెల్లర్ అయితే కనుక పుట్ ఆప్షన్ సెల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఓకే రైట్, లేదా ఈ హై బ్రేక్ అయినప్పుడు కాల్ ఆప్షన్లో ఎంట్రీ చేయడానికి ప్రయత్నం చేయాలి. రైట్, అయితే ఏమైంది, మార్కెట్ ప్రైస్ ఈ లెవెల్లో ఓపెన్ అయింది, మనకేం చేయాలని అర్థమైతలేదు. అప్ సైడ్ వెళ్ళిపోయి ఈ రెసిస్టెన్స్ను బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేసింది, కొంచెం స్పైక్ ఇచ్చింది. బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే జోన్లోకి కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ మనకు బెస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక ప్రైస్ అనేది రెసిస్టెన్స్ను బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ ఇదే జోన్లో కనుక వస్తే ఆ లెవెల్లో పుట్ ఆప్షన్ అనేది తీసుకోవచ్చు. ఈ హైకి స్టాప్ లాస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ టార్గెట్ ఈ parllal chanal ప్రకారం ఫస్ట్ టార్గెట్ ఇది వస్తుంది, సెకండ్ టార్గెట్ ఇది వస్తుంది. ఓకే, ఏదన్నా ఒక డే క్యాండిల్ parallel channel లో బ్రేక్ చేసి డౌన్ సైడ్ వచ్చి మళ్ళీ అప్ సైడ్ వచ్చి ఇదే జోన్లోకి వస్తే మళ్ళీ అప్ సైడ్ అనేది మనం ట్రేడ్ అనేది చేయాలి, బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, రివర్స్ ట్రేడింగ్ అనేది చేయాలి. ఈ విధంగా ఈ హై అనేది బ్రేక్ చేసింది కాబట్టి ఈ క్యాండిల్కు షిఫ్ట్ అయిపోతుంది parllal chanal. ఏమైంది, ప్రైస్ మళ్ళీ నెగిటివ్ జోన్లో ఓపెన్ అయింది. నెగిటివ్ జోన్లో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పుట్ ఆప్షన్ అనేది మనం ఎంట్రీ ఇస్తాం. కానీ పుట్ ఆప్షన్ తీసుకున్న తర్వాత కొంచెం అప్ సైడ్ వెళ్ళిపోయింది, మనల్ని భయపెట్టచ్చు, ఇట్లాంటి తోకలు అనేది వస్తాయి. ఇక్కడ పుట్ ఆప్షన్ అనేది తీసుకుంటాం. టార్గెట్ అనేది ఫస్ట్ టార్గెట్ ఇక్కడ వరకు, కానీ వచ్చింది ఆ రోజు రాలేదు, సెకండ్ రోజు వచ్చింది. కానీ క్యాండిల్ చూడు సరే అతి తక్కువ మొమెంటం అనేది ఉంది కాబట్టి ఇట్లాంటి టైంలో మనకు ఆప్షన్ బయింగ్లో ఇబ్బంది అనేది అవుతుంది. ఓకే రైట్, ఈ క్యాండిల్ మధ్యలోనే ఈ క్యాండిల్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఈ క్యాండిల్ కూడా అదే విధంగా ఉంది, ఆల్మోస్ట్ ఈ క్యాండిల్ కూడా అదే విధంగా ఉంది, ఆల్మోస్ట్ ఈ క్యాండిల్ కూడా, ఆల్మోస్ట్ ఈ క్యాండిల్ కూడా అదే విధంగా ఉంది కాబట్టి ఈ parllal chanal అనేది మొత్తం క్యాండిల్స్కు షిఫ్ట్ చేస్తాం. ఈ విధంగా షిఫ్ట్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఈ లో అనేది స్ట్రాంగ్గా బ్రేక్అవుట్ అవుతుందో మళ్ళీ డౌన్ సైడ్ వైపు ట్రేడ్ అనేది చేస్తాం పుట్ ఆప్షన్లో. ఓకే, ఇది parallel channel, positive zone, negative zone, support, resistance, sub support, sub resistance. Okay, ఇవి మార్క్ చేసుకుని మనం డే క్యాండిల్ ప్యాటర్న్లో పెట్టుకొని చూస్తే సింపుల్గా మనకి ట్రేడ్ అనేది దొరుకుతుంది. యూట్యూబ్ ఛానల్ ఫాలో కాకుండా మనం ట్రేడ్ అనేది సొంతగా చేయొచ్చు. Okay right, thank you very much. మరి రేపటి వీడియోలో ఇంకో స్ట్రాటజీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.